Hello guys, welcome to our channel. ప్రస్తుతం సంచలనం సృష్టిస్తున్న ముఖ్య అంశాలని చర్చించడానికి మనతో పాటు దాము బాలాజీ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాజీ డిఎస్పీ నళిని గారు ప్రస్తుత సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారంట. ఆ లేఖలో ఏముంది?
యా, మనం గత కొంతకాలంగా చెప్పుకున్నాం మన ఛానల్లో కూడా, మాజీ డిఎస్పీ నళిని మళ్ళీ ఒకసారి చర్చలోకి వచ్చింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో మరుగున పడిన అనేక అంశాలు మళ్ళీ చర్చలోకి వస్తున్నాయి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం కొంతమంది ఉద్యమకారులను మాత్రమే గౌరవించి వాళ్ళని వాళ్ళని మాత్రమే ప్రభుత్వంలో వివిధ పదవులు ఇచ్చి గౌరవించింది. చాలామంది అనేక త్యాగాలు చేసిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళ కుటుంబాలు, ఉద్యమంలో సర్వస్వం కోల్పోయి ఇబ్బందులు పడుతున్న చాలామంది వాళ్ళని పట్టించుకోకపోగా వాళ్ళకి ఏ రకమైన గుర్తింపు లేదు, వాళ్ళని కంప్లీట్గా వాళ్ళని మరుగున పడేశారు. ఒకటి. రెండవది, అసలు ఉద్యమంలో ఏమాత్రం ఏమీ చేయని అనేక మంది ఉద్యమ వ్యతిరేకులని కూడా చేరదీసి వాళ్ళకి మంత్రి స్థాయి పదవులు కూడా ఇచ్చారు. ఉద్యమ వ్యతిరేకులు అందరూ మంత్రులు అయ్యారు చాలామంది, రకరకాల కార్పొరేషన్ పదవులను కట్టబెట్టారు అనేది విమర్శలు ఉంది. ఎందుకంటే ఉద్యమ పార్టీగా ఉండడం వేరు, రాజకీయ పార్టీగా ఉండడం వేరు. రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రయారిటీస్ మారిపోతాయి. ఎందుకంటే రాజకీయ పార్టీగా మనుగడలో ఉండాలి, అధికారం చేజిక్కించుకోవాలంటే వివిధ వర్గాల్ని, బలమైన వర్గాల్ని, బలహీనమైన వర్గాల్ని, వివిధ వర్గాల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాలి అనే దానికి స్ట్రాటజీలు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాంగిల్లో కేసీఆర్ ప్రభుత్వం వెళ్ళింది. కానీ ఉద్యమంలో గట్టిగా పాల్గొన్న పాల్గొని చనిపోయిన కుటుంబాలు కావచ్చు, బతికి ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ రెండు రకాల వర్గాల్ని పక్కన పెట్టేశారు కేసీఆర్ ఈ పదేళ్లలో అన్న అభిప్రాయం బలంగా వచ్చింది. దానికి రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు అనేక చోట్ల ఈ విషయాల్ని బలంగా చెప్పారు. అందుకని రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ఒక్కసారిగా ఈ అంశాలు మళ్ళీ బయటకు వచ్చాయి, ఆ వ్యక్తులు బయటకు వచ్చారు. ఆ వ్యక్తులకి ఫర్ ఎగ్జాంపుల్ కోదండరామరెడ్డి, ఆయన గత పదేళ్లలో ఆయన అనేక ఇబ్బందులకు గురయ్యాడు. నిజానికి కేసీఆర్ రోల్ ఎంత ఉందో తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ రోల్ కూడా అంతే స్థాయిలో ఉంది. అయినప్పటికీ ఆయన పక్కన పడేయడమే కాకుండా ఆయన మీద నిర్బంధం పెట్టడం, హౌస్ అరెస్టులు చేయడం, రకరకాల పద్ధతుల్లో ఆయన వేధించడం అనేది జరిగింది. సో ఇప్పుడు revanth reddy వచ్చినాక ఆయనకి మంచి జరగబోతుంది, ఆయనకి మంచి పదవి ఇవ్వబోతున్నారు, ఆయన సేవల్ని తెలంగాణ కోసం ఉపయోగించుకోబోతున్నారు అనేది వార్త వస్తుంది. ఈ కాంటెక్స్ట్లో డి డిఎస్పి మాజీ డిఎస్పి రజన్ సారీ నళిని ఇది కూడా బయటకు వచ్చింది. ఆమె దాదాపు పన్నెండేళ్ళు అయిపోయింది కనుమరుగై, ఇప్పటివరకు ఆమె ఎక్కడ చర్చ ఎవరు చర్చ లేదు. బట్ జనం మర్చిపోలేదనే విషయం అర్థమైంది. వాళ్ళు మర్చిపోలేదు కానీ బయటికి మాట్లాడే పరిస్థితి లేదు. అటువంటి వాతావరణం కేసీఆర్ కల్పించలేదు కాబట్టి మరుగున పడింది తప్ప ఎవరూ మర్చిపోలేదు. revanth reddy రాగానే అది వచ్చింది. దాంతో ఆమె కూడా స్పందించాల్సి వచ్చింది. అసలు ఇప్పుడు ఆమె ఏం చేస్తున్నారు, ఆమె ఎలా ఉంది అన్న ప్రశ్నలు జనంలో వచ్చాయి. ఆమె దానికి సమాధానంగా గతంలో కూడా ఒక పోస్ట్ పెట్టింది ఫేస్బుక్లో, ఇలా నేను ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తున్నాను, సో నేను ఇప్పుడు ఇదంతా వదిలేశాను అనేది కూడా ఆమె చెప్పింది. అయినా కూడా revanth reddy ఆమెకి ఉద్యోగం ఇవ్వాలి, అదే పోలీ ఆమె ఏ దేంట్లో అయితే రిజైన్ చేసిందో ఫోర్స్గా రిజైన్ చేయ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందో అదే పోస్టు ఆమెకి ఇవ్వడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని డీజీపీని వాళ్ళని అడిగినట్టుగా తెలుస్తుంది. సో దానివల్ల ఒకవేళ ఆ పోస్టు ఇవ్వలేని పక్షంలో సేమ్ క్యాడర్లో, అంటే గ్రూప్ వన్ ఆఫీసర్ కాబట్టి ఆమె అదే క్యాడర్లో వేరే ఉద్యోగం ఏదన్నా ఇద్దాము ఆమెకు అని కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. అది బయటికి వార్త వచ్చింది, సెన్సేషన్ కూడా అయింది, revanth reddy ఇలా చెప్పాడు. దానికి కూడా ఆమె రిప్లై ఇచ్చింది అప్పుడే. దాని తర్వాత అసెంబ్లీలో ఆయన మొన్న మాట్లాడారు. అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడారంటే, కేసీఆర్ కుటుంబం నిజంగా ఉద్యమాల్లో పాల్గొని త్యాగాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టేసి ఉద్యమాలకు సంబంధం లేని వాళ్ళు ఉద్యమ వ్యతిరేకులకంతా పెద్ద పెట్టేసిందని విమర్శిస్తూ ఆ క్రమంలో ఆయన చెప్పింది ఏంటంటే, కవితని నిజామాబాద్లో ఎంపీగా ఓడిస్తే ఆమెకి ఎమ్మెల్సీ ఇచ్చారు, అదే డిఎస్పీగా ఉన్న రజన్ నళిని ఆమె ఉద్యోగానికి దూరమై ఉంటే ఆమెను పట్టించుకోలేదు అనేది ఆయన అసెంబ్లీలో చెప్పాడు. దాంతో మళ్ళీ ఒకసారి నళిని పేరు మారుమోగింది. దాంతో ఆమె ఒక సీఎంకి ఓపెన్ లెటర్ ఒకటి రాసింది. అందులో ఏముందంటే, ఆమె మీరు నాపై చూపిస్తున్న అభిమానానికి నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి, ఆత్మీయతగా మీరు చెప్పిన దాన్ని నా హృదయానికి ఒక స్వాంతన లభించింది అని చెప్పింది. ఈ నేపథ్యంలో నాకు గతం ఒక రీలులాగా మెలుగుతుంది, ఒక నా కళ్ళ ముందు కదులుతూ ఉంది.
నాకు ఇన్నేళ్ళు నేను సస్పెండ్ ఆఫీసర్గా ఒక సోషల్ స్టిగ్మాని ఎదుర్కొన్నాను. ఎందుకంటే నన్ను గవర్నమెంట్ సస్పెండ్ చేసింది, నేను ఏదో నేరం చేసినట్టుగా ప్రచారం చేసింది. దానివల్ల నేను ఒక మరకలాగా అది మిగిలిపోయింది. ఒక మాటలా చెప్పాలంటే నాకు క్షణక్షణం గండంలాగా పదేళ్ళు గడిచింది. నేను రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన రాజీనామా చేశాను. అప్పుడే చిదంబరం ప్రకటన వచ్చింది, అది సంచలనంగా మారిపోయింది. దాని తర్వాత సీఎం రోసయ్య మహిళా దినోత్సవం రోజు నాకు మళ్ళీ నా ఉద్యోగం ఇస్తానన్నాడు. దాన్ని కానుకగా ఇస్తానంటే నేను రాజీనామాని విత్డ్రా చేసుకొని మళ్ళీ జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే ఆ పద్దెనిమిది నెలలు మళ్ళీ నాకు నరకం చూపించారు. నాకు ఉమెన్ ప్రొటెక్షన్ సెల్లో పోస్టింగ్ ఇచ్చారు, అనేక మెమోలు ఇచ్చారు, ఛార్జ్ మెమోలు ఇచ్చారు. యాన్యువల్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లో నాకు వ్యతిరేకంగా రాశారు, నాకు ప్రమోషన్ ఇవ్వలేదు, ప్రొబేషన్ పీరియడ్ పొడిగించారు, ఇలాగా నన్ను వేధించారు. దాని తర్వాత ఇంక నేను మొరబెట్టుకోవడానికి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం వస్తే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ట్రై చేశాను, కానీ ఆయన నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇక చివరికి సోనియా గాంధీకి, సుష్మా స్వరాజ్కి కూడా నేను లెటర్లు రాశాను. మళ్ళీ ఉద్యమాల్లో పాల్గొనాలనేది నాకు అర్థమైంది. అందుకే నేను నవంబర్ ఒకటి రెండు వేల పదకొండులో ప్రాపర్ ఫార్మేట్లో రిజైన్ చేసేసి ఉద్యమంలో పాల్గొనడం మొదలుపెట్టాను. నా అప్పుడు నా మీద కూడా నెగిటివ్గా ప్రచారం చేశారు. ప్రతి పత్రికలో నా మీద పెద్ద పెద్ద ఫోటోలు వేసి నెగిటివ్గా నన్ను చిత్రీకరించారు. నేను ఈ బాధల్లో ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ నల్గొండ సభకు వచ్చి ఆమె నన్ను హక్కును చేర్చుకున్నారు. అది నాకు చాలా హెల్ప్ అయింది. దాని తర్వాత పన్నెండేళ్ళు పూర్తయిన తర్వాత ఇప్పుడు ఒక తెలంగాణ మూలాలు ఉన్న మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు నా నా పోస్ట్ మార్టం లాగా నా జీవితం, నేను ఎందుకు చనిపోయాను అని మీరు బతికిన చనిపోయిన శవాన్ని మళ్ళీ బతికించడానికి ట్రై చేస్తున్నారు. అందుకని మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాలాగా తెలంగాణ ఉద్యమంలో చాలామంది సర్వస్వం కోల్పోయి జీవోత్సవంలో బతుకుతున్నారు. వాళ్ళ అందరి అందరి కంటే కూడా నేను ముందున్నాను దీ దీంట్లో అని ఇప్పుడు ప్రజలకు అర్థమైంది. ఉద్యమంలో నేను నిర్వహించిన పాత్ర ప్రజలకి నన్ను దగ్గర చేసింది. కానీ నా బంధుమిత్రులు అందరూ కూడా నన్ను వెలివేశారు. నేను ఒక సాలిటరీ కన్ఫైన్మెంటు అంటే ఏకాంతంగా ఏకాంత శిక్షని అనుభవించాను ఈ పదేళ్ళు. ఒక రెండు ఏళ్లకు ముందు దేవుడి దయ వల్ల మహర్షి దయానంద సరస్వతి నా జీవితంలోకి ప్రవేశించాడు. నేను పది జన్మలకు సరిపోయే బాధను అనుభవించాను. ఆ బాధ నుంచి జన్మరాహిత్యం కోసం అష్టాంగ యోగ మార్గంలో నడుస్తున్నాను. వేద ప్రచార ప్రచారకురాలుగా, యజ్ఞబ్రహ్మగా నేను ఇప్పుడు సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే నా కర్తవ్యం.
అయితే మీరు భావిస్తున్నట్టు పోలీసే కాకుండా ఏ ఉద్యోగం కూడా నేను చేయలేను. ఎందుకంటే నా జీవితంలో అన్ని కారణ అన్నిటికంటే కూడా ఆర్థిక కారణాలే ప్రధానం, ఆర్థిక సం సంబంధాలే మెయిన్గా ఉన్నాయనేది విషయం నాకు అర్థమైంది. సో అలాంటిది నేను దాని నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ దాంట్లోకి వెళ్ళలేను. ఇప్పుడు నా ఉద్యోగాన్ని నుంచి నన్ను ఎవరు తొలగించలేరు, నేను రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను కోరేది ఏమంటే నేను ఇలాగే ఉంటాను, నాకు పర్మిషన్ ఇవ్వండి మీరు. సో నాలాగా చాలామంది ఉంటారు ఇప్పటికీ ఉద్యో ఉద్యోగాలు చేస్తూ, వాళ్ళందరికీ నాలాంటి పరిస్థితి ఎదుర్కొనివ్వకుండా మీరు చూసుకోండి. నేను ఒకవేళ మీరు సహాయం చేస్తానంటే నేను చేసే కార్యక్రమాలకి ఏదన్నా సహాయం చేయండి. ఈ దైవ కార్యక్రమాలకి చేస్తే నేను ఒక ధార్మిక కేంద్రం ఏర్పాటు చేస్తాను. అందులో వేదము, యజ్ఞము, సంస్కృతం ఇటువంటి వాటిని నేను ప్రచారం చేయడానికి ఒక ధార్మిక కేంద్రాన్ని నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. దానికి మీరు హెల్ప్ చేయండి అనేది ఆమె ఒక రకం డైరెక్ట్గానే అడిగినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే నేను నాకు ఉద్యోగం వద్దు, నేను ఉద్యోగం చేయలేను, నేను కంప్లీట్గా వేరే దీంట్లో ఉన్నాను కాబట్టి నాకు దీంట్లో మీరు కల్పించండి, ఈ ధ్యాన కేంద్రం ఏర్పాటు చేయండి అనేది ఆమె అడిగింది. అయితే ఇప్పుడే నేను మిమ్మల్ని కలవలేను, వేదయజ్ఞం అనే ఒక బుక్ రాస్తున్నాను తెలుగులో, హిందీలో. అది మహర్షి రెండు వందల శతజయంతి సందర్భంగా దాన్ని రిలీజ్ చేయాలి, టైం లేదు నాకు, అందుకని నేను దాని ప్రూఫ్స్ అవి చూడడం పనిలో బిజీగా ఉన్నాను, ఇది అవగానే నేను కలుస్తాను అనేది ఆమె చెప్పారు. సో ఆమె ఓపెన్గా ఏంటంటే క్లియర్గా ఆమె చెప్పింది, ఒకటి ఆమె జీవితాన్ని తలుచుకొని బాధపడడం, గత జీవితాన్ని, దాని తర్వాత రెండేళ్ళ నుంచి ప్రశాంతంగా ఉన్నానని చెప్పడం, రెండోది రేవంత్ రెడ్డిని మెచ్చుకోవడం, మీలో మంచి స్పార్క్ ఉంది, మీ పాలన బాగుంటుందని అనుకుంటున్నాను అని చెప్పడం, దాని తర్వాత నాకు ఏమైనా మీరు హెల్ప్ చేయదలుచుకుంటే ఇలాంటి హెల్ప్ చేస్తే నేను స్వీకరిస్తాను, ఎందుకంటే మీరు రాజు, నేను బ్రాహ్మణి బ్రాహ్మణిని కాబట్టి నాకు ఆ రకంగా నేను స్వీకరించవచ్చు అనేది ఆమె చెప్పింది. revanth reddy ఎలా రియాక్ట్ అవుతాడు, ఆమె ధ్యాన కేంద్రం అటువంటి కేంద్రం ఏమన్నా ఏర్పాటు చేయడానికి హెల్ప్ చేస్తాడా అనేది చూడాలి. దీంట్లో మిగతా హిందూ సంఘాలు కానీ ఏ ఏమైనా ముందుకొచ్చి ఆమెకి హెల్ప్ చేసే అవకాశం కూడా ఉంది.